ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్, దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూన్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ గురించి టీటీడీ నుంచి వచ్చిన ఆ update. The quota release of darshan accommodation and seva to the trust or scheme donors for the month of June two thousand twenty four is scheduled to release on fourth April two thousand twenty four Thursday at eleven A M. అంటే ఎవరైతే ట్రస్ట్ are స్కీమ్స్కి లక్ష రూపాయల పైన అమౌంట్ డొనేట్ చేసిన లైఫ్ టైం డోనర్స్ ఉంటారో వారు జూన్ నెలకి సంబంధించిన దర్శనం tickets and seva tickets and accommodation tickets ని బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ నాలుగో తారీఖు అనగా రేపు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ట్రస్ట్ are scheme donors ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, ఈ టికెట్స్ అనేవి ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయల పైన అమౌంట్ డొనేట్ చేసిన లైఫ్ టైం డోనర్స్ కి మాత్రమేనండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ రెండో తారీఖు మంగళవారం రోజున యాభై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడా కూడా కంపార్ట్మెంట్ లో వెయిట్ చేసే పని లేకుండా డైరెక్ట్ క్యూ లైన్ ద్వారా స్వామివారి ధర్మ దర్శనంకి భక్తుల్ని అనుమతించడం జరిగింది. ఇకపోతే ఈ రోజు ఎవరైతే ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల తరువాత ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారు. వారికి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రాధాకృష్ణారెడ్డి గారు, Govinda offline accommodation rooms for June ఎక్కడ ఇస్తారు, తిరుమల ఎక్కడ ఇస్తారు, తిరుపతి ఎక్కడ ఇస్తారు, మెసేజ్ చేయండి ప్లీజ్ అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారండి. మీరు తిరుపతికి చేరుకున్న తరువాత మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో మీరు అకామిడేషన్ అనేది పొందవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో విష్ణు నివాసంలో రూమ్స్ అవైలబుల్ లేవు అనుకోండి, అలాంటప్పుడు మీరు తిరుపతిలో లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ రెండు ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. తిరుపతిలో ఈ రెండు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, అలాగే శ్రీవారి అన్నప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. భక్తులు తిరుపతిలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి. ఎవరైతే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తరువాత తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో తిరుమల కొండపై భక్తుల రద్దీ అధికంగా ఉండి ఆఫ్లైన్ లో రూమ్స్ అవైలబుల్ లేనప్పుడు ఆఫ్లైన్ లో రూమ్స్ కి రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ కౌంటర్స్ ని ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా క్లోజ్ చేయడం జరుగుతుందండి. మీరు తిరుమలకి చేరుకునే సమయానికి ఆఫ్లైన్ లో రూమ్స్ ఇచ్చే ఈ కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమలలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం నాలుగు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఏసి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. తిరుమల కొండపై ఈ నాలుగు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. తిరుమల కొండపై లాకర్స్ ఇచ్చే ఈ నాలుగు ప్రదేశాలు కూడా బాలాజీ బస్టాండ్ కి దగ్గరలోనే అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటాయండి. అలాగే నెక్స్ట్ రామా గారు, అమ్మ మాకు ఫోర్త్కి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంది అమ్మ, మేము రేపు అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళవచ్చా, లేకుంటే సర్వదర్శనం వాళ్ళు మాత్రమే అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళాలా అని అడుగుతున్నారు. తిరుమలకు నడిచి వెళ్లే రెండు నడక మార్గాల్లో ఎటువంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులు కావచ్చు, ఏదైనా దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, ఎవరైనా కూడా నడక మార్గాల్లో నడిచి వెళ్ళవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే నెక్స్ట్ నరేష్ గారు, హాయ్ అక్క, మార్నింగ్ తిరుపతిలో ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుంటే సేమ్ డేనే దర్శనంకి వెళ్ళాలా లేదా నెక్స్ట్ డే అయినా దర్శనంకి వెళ్ళవచ్చా అక్క అని అడుగుతున్నారు. మీరు తిరుపతిలో అర్లీ మార్నింగ్ ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకున్నప్పుడు మీకు ఆ రోజుకి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్ ఇస్తే అదే రోజు మీరు స్వామివారి దర్శనంకి వెళ్ళాలండి. లేదా మీకు నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్కి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్ కానీ ఇస్తే ఆ నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ వెళ్ళి ఆ టోకెన్తో స్వామివారి దర్శనం చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ రాజశేఖర్ గారు, నమో వెంకటేశాయ madam, what is the darshan timings for senior citizens అని అడుగుతున్నారు. Senior citizens and physically challenged and medical cases కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో ప్రత్యేక దర్శనం కల్పిస్తారు. అయితే ఈ కేటగిరీస్లో టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో ఖచ్చితంగా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ వెంకటేష్ గారు, చెక్ ఇన్ టైంకి వెళ్ళకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ కదా యాక్సెప్ట్ చేస్తారా అని అడుగుతున్నారు. మీరు అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ఏ టైం స్లాట్ అయితే సెలెక్ట్ చేసుకొని రూమ్ని బుక్ చేసుకొని ఉంటారో ఆ టైం స్లాట్ కల్లా మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ని ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేయించుకోవాలండి. మీ టైం స్లాట్ దాటినా ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకని అంటే మొత్తం కూడా ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి టైం స్లాట్ దాటినా ఒక్క సెకండ్ లేట్ అయినా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మీ టైం స్లాట్ లోపు మీరు ఏఆర్పి కౌంటర్ దగ్గర అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేయించుకొని రూమ్లోకి చెక్ ఇన్ అయ్యారు అంటే రూమ్లోకి చెక్ ఇన్ అయినప్పటి నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మీకు ఆ రూమ్ అనేది ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.